నమస్తే, welcome to top nine news. M L A press meet. Mahabubnagar జిల్లా మూసాపేట మండల కేంద్రంలోని జానాపేట గ్రామంలో ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి ప్రెస్ మీట్ లో మాట్లాడటం జరిగింది.
వాళ్ళు మాకు ఇది రాలేదు, మాకు ఇది వస్తుంది, మాకు చాలా సంతోషంగా ఉంది గ్రామ సభలో పాల్గొని మేము చెప్పిన విషయాలన్నీ కూడా వాళ్ళు అర్థం చేసుకొని వాళ్ళు గ్రామ సభలకు సహకరిస్తూ ఉన్నారు. కానీ అంటే గ్రామ సభలకు వస్తున్న ఆదరణ చూసి తట్టుకోలేక ఈ బీఆర్ఎస్ పార్టీ నాయకులు వాళ్ళ మనుగడకు ఎక్కడ ముప్పు వస్తుందో అనే ఆలోచనతోన ఈరోజు ఆటంకాలు కలిగించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయినా కూడా ప్రజలు ఎవరు కూడా దాన్ని పట్టించుకునే పరిస్థితులు లేరు. ఈరోజు బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ కలిసి ఆడుతున్న నాటకంలో భాగంగా ఈ తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉన్నారు. దాని గురించి మేము పెద్దగా పట్టించుకోదలుచుకోవాలి. బీఆర్ఎస్ బీజేపీ ఈరోజు మాకు పోటీయే కాదు. మాకు నేను చెప్తా ఉన్నా, లోకల్ బాడీ ఎలక్షన్లలో మేము వందకు వంద శాతం అన్ని ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, సర్పంచులు, వార్డు మెంబర్లతో సహా అన్ని మేమే గెలవబోతా ఉన్నాం. ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నారు. Thank you. మూడు రోజులుగా అంటే Telangana రాష్ట్రంలో ఒక పండగ వాతావరణం కొనసాగుతూ ఉంది. గ్రామ సభలలో పెద్ద ఎత్తున ముఖ్యంగా మహిళలు గ్రామ సభలకు తరలివచ్చి గ్రా గ్రామ సభలను విజయవంతం చేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మొదటి రెండు రోజుల గ్రామ సభల విజయవంతాన్ని చూసి తట్టుకోలేక బ్రోకర్ల రాష్ట్ర సమితి నాయకులు ఒక పన్నాగం పన్ని అక్కడక్కడ కొన్ని గ్రామాలలో వాళ్ళకు అలవాటైన మందు దాపిచ్చేసి కొన్ని న్యూసెన్సెస్ కొన్ని గ్రామాలలో చేసే ప్రయత్నం చేసారు. కానీ ప్రజలే వాళ్ళను అక్కడికక్కడే వాళ్ళు చేస్తున్న హడావుడిని తిప్పికొట్టేసి వాళ్లకు ఉల్టా ప్రజలే సమాధానం చెప్పి, మీరు పదేళ్ల కాలంలో చేయని పనులు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈ ప్రజాపాలనలో చేస్తున్నందుకు మాకు సంతోషంగా ఉంది, మీరు అనవసరమైన అనవసరమైన రాద్ధాంతం చేయొద్దు అని చెప్పేసి ప్రజలే వాళ్ళకు బుద్ధి చెప్పి పంపిస్తున్న వైనం మనం అందరం కూడా గమనిస్తా ఉన్నాం. ఈరోజు గ్రామ సభలలో ముఖ్యంగా మేము ఈ ఆరు గ్యారంటీ పథకాలకు సంబంధించిన చర్చ విషయంలోనే కానివ్వండి, రేపు ఇరవై ఆరో తారీఖు నుంచి మేము ఇయ్యబోతా ఉన్న ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా, రేషన్ కార్డ్సు, ఇందిరమ్మ ఇండ్లు, ఈ నాలుగు విషయాలకు సంబంధించి కూడా ప్రజలు చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇంత పారదర్శకంగా లబ్ధిదారుల ఎంపిక జరుగుతున్నందుకు మాకందరికీ కూడా సంతోషంగా ఉంది. గతంలో ఎన్నడూ కూడా ఈ విధంగా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చేయలే. వాళ్ళ కార్యకర్తలకు లేదంటే వారి దగ్గరకు పిలిపించుకొని వారి పార్టీలో చేరిన వాళ్ళకే ఈ లబ్ధి చేకూరే సంక్షేమ పథకాలు ఏదైనా అరకొరల సంక్షేమ పథకాలు ఇచ్చిరో ఆ పథకాలు ఇచ్చే ప్రయత్నం చేసారు తప్ప వాళ్ళు ఎప్పుడు కూడా ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు. రుణమాఫీ మాకు అసలే చేయలేదు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో మాకు పెద్ద ఎత్తున రుణమాఫీ అయింది. రైతుల దగ్గర వడ్లు కొని మీరు మద్దతు ధరతో పాటు బోనస్ వేయడము, అదేవిధంగా ఇందిరమ్మ అది మనము కరెంటు బిల్లులు మాఫీ చేయడము, జీరో బిల్స్ ఇవ్వడం అనేది చాలా సంతోషం. అదేవిధంగా గృహజ్యోతి పథకం కూడా చాలా సంతోషంగా ఉంది. ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ కూడా మీరు ఇస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా మాకు కొంతమందికి రాలేదు, వాళ్ళకు కూడా ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళు సంతోషంగా చెప్తున్నారు తప్ప వాళ్ళు ఎక్కడ కూడా న్యూసెన్స్ చేసే ప్రయత్నం చేస్తలేరు. వీళ్ళు పని కట్టుకొని కొందరు టీఆర్ఎస్ నాయకులు వాళ్ళను ఉసిగొల్పినా కూడా వాళ్ళు ఉల్టా టీఆర్ఎస్ వాళ్ళ వాళ్ళ మీదకే వాళ్ళను పంపించే ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఎక్కడ కూడా ప్రజలు టీఆర్ఎస్ వాళ్ళు తప్పుడు ప్రచారాలు చేసుకుంటున్నట్టు ప్రజలు ఎక్కడ గ్రామ సభలలో తిరుగుబడతారు. ఈ గ్రామ సభలు నిర్వహిస్తున్నది ప్రజా సమస్యలను తెలుసుకొని సమస్యల పరిష్కారం చేయడానికి తప్ప వాళ్ళలాగా దోపిడీ చేయడానికో దుర్మార్గం చేయడానికో మేము గ్రామ సభలు నిర్వహిస్తలేము. కాబట్టి ఆ ప్రజలన్నీ అర్థం చేసుకొని గ్రామ సభలను సక్సెస్ చేస్తున్నందుకు వారికి ప్రత్యేకంగా ముఖ్యంగా దాని దేవరకద్ర నియోజకవర్గంలో నేను ఇరవై ఒకటో తారీఖు నుంచి ప్రతిరోజు నియోజకవర్గంలో చాలా గ్రామాలలో ఈ గ్రామ సభలలో పాల్గొనడం జరిగింది. ప్రజలందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. తప్పకుండా ఇచ్చిన హామీలు, మేము ముఖ్యంగా ఎన్నికలలో ఇచ్చిన హామీలు తూచా తప్పకుండా నెరవేర్చే బాధ్యత మాది అని చెప్పేసి ఈ సందర్భంగా మా మీడియా మిత్రుల ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. Thank you.